అందరికీ నమస్తే. మీరు కోరుకున్నట్టు రేపు మన పాములపర్తి రామారావు గారు వరంగల్కి వెళ్ళి వస్తున్నారు. ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం కదా మనము. మీ అందరికీ మెసేజ్ పెడుతున్నాను. రేపు పొద్దున 8 గంటల నుంచి 12 గంటల వరకు అంబర్పేట మా ఇంట్లో, నేను అంబర్పేట శంకర్ను మాట్లాడేది. కొంతమంది తెలియని వాళ్ళు ఉంటే ఈ అడ్రస్ ఎవరు అడిగినా చెప్తారు. ఎన్నో రోజుల నుంచి బాధపడుతున్న మీరందరూ నడుము నొప్పితో కానివ్వండి, స్పైన్ బాధ కానివ్వండి, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఏమున్నా ఆయన దగ్గరికి వెళ్ళి వందల మంది ఎక్కడెక్కడి నుంచి ఊర్లలోకి వెళ్ళి వచ్చి వరంగల్ వెళ్తారు. అక్కడ ఆయన చూసేది 10 రోజులే చూస్తాడు. కాబట్టి నెలకు 2 రోజులు మన దగ్గర పెట్టాలని నేను నిర్ణయం తీసుకున్నాను. అంబర్పేటలో మన ఇంట్లోనే రండి అందరు. రేపు 8 నుంచి 12 గంటల వరకు ఉంటుంది. అందరికి మెసేజ్ పంపించండి. ఎవరికి ప్రాబ్లం ఉన్నా ఫ్రీ ట్రీట్మెంట్ ఇది, ఆయుర్వేదం ట్రీట్మెంట్ ఇది. మీరు అందరు రావాలి. మళ్ళీ మేము తెప్పలేదు అనుకుంటారు. నేను వాట్సాప్ పెడుతున్నాను, అందరికి మీరు షేర్ చేయండి. అందరికీ నమస్తే.